హాయ్ అండి అందరికీ. నేను చిన్నప్పుడు నేను నేను చదువుకున్నప్పుడు టెన్త్లోని నాకు ఒక అక్క చెప్పిందనమాట. ట్రై చేసి ఒకసారి ఇంట్లో ట్రై చేశాను. మా డాడీకి మాత్రం చాలా ఫేవరెట్ అయిపోయింది. మా అమ్మ వాళ్ళకి, మా తమ్ముడు వాళ్ళకి. నేను ఎప్పుడు వచ్చినా నా చేత చేయించుకొని తింటారనమాట. అంత టేస్ట్గా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. రెసిపీలోకి వెళ్ళిపోవచ్చండి. నేను ఇంపార్టెంట్ మైదా పిండితోనే చేసుకోవాలండి. గోధుమ పిండి హెల్దీ అనే హెల్దీయే, కానీ రోజు మైదా తినం కదండి, అప్పుడప్పుడే తింటాం కాబట్టి మైదా పిండితోనే ఇవి టేస్ట్గా ఉంటాయి అన్నమాట. మేము అర కేజీ పిండిని బాగా జల్లెట్లో జల్లించుకున్న తర్వాత వేసుకున్నామండి. అర కేజీ మైదా పిండి, వాటిలోని తగినంత సాల్టు, కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకొని బాగా కలుపుకోవాలండి. ముందు కలిపిన తర్వాత తక్కువ తక్కువ వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలండి. కలిపిన తర్వాత అరగంట సేపు పక్కన పెట్టుకొని చిన్న చిన్న ఉండలు చేసుకొని పాముకోవాలండి. పలుచగా పాముకూడదు, అలాగని తలచగా మీడియంలో పా పాముకోవాలండి. ఇది ఎక్కువగా పొంగదనమాట, ఎందుకంటే కొత్తిమీర ఇవన్నీ వేసాం కదండి, అందుకని లైట్గానే పొంగుతుంది. చూడండి ఎంత స్మూత్గా ఉన్నాయో. వాటిలోకి చట్నీకి అనమాట. ముందుగా ఆయిల్ వేసుకొని జీలకర్ర ఫ్రై చేసుకోవాలండి. జీలకర్ర వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. టూ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కలు వేసుకొని తగినంత సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఒక రెండు నిమిషాల వరకు మూత అది పెట్టుకొని బాగా మగ్గనివ్వాలండి. బాగా మగ్గి పచ్చివాసన అది పోయి ఇంకా స్టవ్ ఆపేస్తాం ఫైవ్ మినిట్స్లో అన్నప్పుడు చేసి కరివేపాకు, కొత్తిమీర వేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇలాగా దగ్గరికి అయిపోతుంది అన్నప్పుడు చేసి స్టవ్ ఆపేసుకోవాలండి. మిక్సీలో పెట్టి మిక్సీ ఆడేసుకోవాలి. మళ్ళీ వాటి పోపు ఎండుమిర్చి, కరివేపాకు పోపులు మీకు ఇష్టం అండి. ఎల్లుల్లిపాయలు ఆల్రెడీ వేసాము, కానీ పోపు అన్నప్పుడు ఎండుమిర్చి, కరివేపాకు మాత్రం కంపల్సరీగా ఉండాలండి. ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత మిక్సీ పెట్టిన ఇవన్నీ చట్నీ రుబ్బాం కదండి, ఇవన్నీ బాగా వేసేసుకోవాలండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. పోపు బాగా ఫ్రై అవ్వాలి, అలాగైతే టేస్ట్ బాగా వస్తుందండి. బాగా పోపు వేగిన తర్వాత మనం మిక్సీ పెట్టుకున్న టమాటా చట్నీ వేసుకోవాలండి. టమాటీలు చమా టమాటీ చట్నీ అండి, ఎందుకంటే కొత్తిమీర కరివేపాకు కొంచెం ఎక్కువ వేయడం వల్ల కలర్ చేంజ్ అయింది. టేస్ట్ అయితే చాలా బాగుంది. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.